బ్రహ్మర్షి పత్రిజీ దివ్యస్ఫూర్తితో మంగళగిరి పిరమిడ్ ధ్యాన కేంద్రం ద్వితీయ వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. వినాయక చవితి పర్వదినాన మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం తూర్పు రాజగోపురం సమీపంలో మురికిపూడి మాధవరావు ఇంట్లో సామూహిక ధ్యానం, సత్సంగం నిర్వహించారు. సామూహిక ధ్యానం అనంతరం ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు ఆధ్యాత్మిక ప్రసంగం చేశారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు దీపాల సాంబశివరావు, జంజనం శివనాగరాజు, కేకేఎన్ శ్యామలరావు మాస్టారు, కేసనం సుబ్బారావు, ఎన్ఏ సౌభాగ్యం, కోట లలిత పద్మిని, అమ్మిశెట్టి గిరిధర్ తదితరులు పాల్గొన్నారు.
ధ్యానమిత్రులందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. మంగళగిరి పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో ఈ కేర్ సెంటర్ ప్రారంభించి మూడవ సంవత్సరం కాబట్టి ఈరోజు విఘ్నేశ్వరుడి పూజతో మనం తృతీయ వార్షికోత్సవాన్ని కూడా నిర్వహించుకుంటా ఉన్నాము. ఈ సందర్భంగా వినాయక చవితి సందర్భంగా వినాయకుడి గురించి మనందరికీ తెలుసు, మనందరం పుట్టిన కాడి నుంచి ఆ పూజలు అవి చేస్తా ఉన్నాం. కానీ దాని అంతరార్థాన్ని మనం తెలుసుకుందాము. విఘ్నేశ్వరుడి యొక్క అంతరార్థం, వినాయక చవితి యొక్క అంతరార్థం ఏమిటంటే, వినాయకుడు అంటే ఎరుక, ఆయన గణనాథుడు. ఆ గణాలన్నీ ఎక్కడున్నాయి? మనకు సినిమాలో చూపించినట్టు ఆ గణాలన్నీ బయట ఎక్కడో లేవు, ఆ గణాలన్నీ మన లోపలే ఉన్నాయి. పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ ప్రాణాలు, పంచేంద్రియాలు ఏవైతే ఉన్నాయో వీటన్ని, అలాగే మనస్సు, పంచవాయువులు, వీటన్ని గణాలన్నమాట. ఈ శరీరాన్ని ఏదైతే ఈ శరీరం నడిపిస్తా ఉందంటే మనకి పంచ ప్రాణాలు కావాలి, పంచ కర్మేంద్రియాలు కావాలి, పంచ జ్ఞానేంద్రియాలు కావాలి, పంచ వాయువులు పనిచేస్తూ ఉండాలి, మనసు పనిచేయాలి. వీటన్నిటికీ అధిపతిగా ఉన్నటువంటి ఏదైతే ఎరుక అన్నామో ఆ ఎరుక ఉంటేనే మన జీవితం అనేది హాయిగా ఉంటుంది. ఎరుక ఉండటం ద్వారా మాత్రమే మనం జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. అందుకే మొట్టమొదట మనం ఏ పూజలైనా సరే, మన ఇంట్లో ఏ కార్యక్రమం చేసుకున్నా, ఎక్కడ చేసుకున్నా, శుభకార్యం అనగానే మొట్టమొదట విఘ్నేశ్వరుడి పూజ చేస్తాం. విఘ్నేశ్వరుడి పూజ అంటే మీరు ఏ పని చేస్తున్నారో ఆ పని పట్ల ఎరుక కలిగి ఉండండి, అంటే ఆ క్షణంలో శ్రద్ధ కలిగి ఉండండి అని అర్థం అన్నమాట. అందుకే మొట్టమొదట మనం ఏ చేసినా ఆ ఎరుక కలిగి ఉండాలంటే విఘ్నేశ్వరుడి పూజ చేయటం అంటే ఎరుక కలిగి ఉండటం. ఎప్పుడైతే ఎరుక కలిగి ఉంటామో మన కం పంచ కర్మేంద్రియాల మీద పట్టు వస్తుంది, పంచ జ్ఞానేంద్రియ మీద పట్టు వస్తుంది, పంచ వాయువుల మీద పట్టు వస్తుంది. వీటన్నిటినీ కలిపి ఏకకాలంలో చేసేదాన్నే ధ్యానం అంటాం. ఆ ధ్యానాన్ని మనం చేస్తున్నాము అనే దానికి ఉదాహరణ ఏంటంటే శ్వాస మీద ధ్యాస. అందుకే విఘ్నేశ్వరుడు అంటే పెద్ద తొండం ఉంటుంది. పెద్ద తొండము అంటే నువ్వు మొట్టమొదట ఏ పని మొదలు పెట్టినా విఘ్నేశ్వరుడి పూజ అంటే నీ యొక్క శ్వాస మీద ధ్యాసతో, ఎరుకతో మొదలు పెట్టాలి. అట్లాగే నోరు ఉంటుంది. ఆ నోరు ఎంతైనా పట్టిద్ది, దానికి ఏ మితం లేదు. కానీ అది చిన్నదిగా ఉంటుంది, దానిపైన తొండం అనేది అట్లా మనం ఎట్లయితే నోటి మీద వేలేసుకొని ఉంటామో ఆ తొండం వేసుకొని ఉంటాడు విఘ్నేశ్వరుడు. అంటే నీకు ఎంత పెద్ద నోరున్నా సరే కానీ నువ్వు ఎప్పుడు కూడా మౌనంగానే ఉండాలి అనేది. అట్లాగే పెద్ద పెద్ద చెవులు ఉంటాయి. పెద్ద పెద్ద చెవులు అంటే నీకు ఏదైతే విషయాల జ్ఞానం కావాలో ఆ జ్ఞానాన్ని నువ్వు అందరి దగ్గర నుంచి ఎక్కువగా వినాలి అని అర్థం. అట్లాగే ప్రపంచంలో ఎన్నో కనిపిస్తూ ఉంటాయి, నీకు కనిపించినవన్నీ చూడొద్దు, చూసిన దాన్ని నువ్వు నమ్మొద్దు. సూక్ష్మ దృష్టితో, చిన్న కళ్ళు ఉంటాయి, చిన్న కళ్ళు అంటే సూక్ష్మ దృష్టితో నువ్వు వాటిని గమనించాలి. అంతేగాని మన కంటికి కనిపించింది నిజం అనుకోకూడదు. సూక్ష్మంగా లోతుగా దాన్ని గమనించాలి, పరిశీలించాలి అని చెప్పేసి అది చెప్తా ఉందన్నమాట. అలాగే పెద్ద పట్టు ఉంటుంది, అంటే ఎంతో ఉంటుంది, చుట్టూ ప్రపంచం నుంచి ఎంతో వచ్చి పడతా ఉంటుంది మన మీద. వాటన్నిటిని నువ్వు సమన్వయం చేసుకొని నువ్వు అరిగించుకోవాలి. కాబట్టి బొజ్జు గణపయ్య అంటే అది. కాబట్టి my dear friends, మరి ధ్యానం చేయటమే, ధ్యానం ద్వారా వచ్చే ఎరుకే విఘ్నేశ్వరుడు గణపతి. కాబట్టి మన ఈరోజు మనం ఎట్లయితే ధ్యానం చేస్తున్నా ప్రతి ఒక్కరు కూడా విఘ్నేశ్వరుడు అనగానే అక్కడ కళ్ళు మూసుకొని కొద్దిసేపు ధ్యానం చేసి మీరు ఏ కార్యక్రమం చేసినా మరి ఏ విఘ్నాలు లేకుండా అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు మనకి బుద్ధి సిద్ధి వస్తాయి. అంటే ఏ పని చేసినా సిద్ధి కలుగుతుంది, అలాగే బుద్ధి కలుగుతుంది, దాని ద్వారా వచ్చేటువంటి జ్ఞానం వస్తుంది అని చెప్పేసి ఈరోజు వినాయక చవితి సందేశాన్ని మనం తీసుకుందాం. ఇది పత్రిజీ మనకు అందించినటువంటి జ్ఞానము, పూర్వ ఋషులు మనకు అందించిన సనాతన ధర్మంలో ఉన్నటువంటి అంతర్జ్ఞానాన్ని మన అందరం కూడా స్వీకరిద్దాం అని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ సహస్రకోటి ఆత్మ ప్రణామాలు.